ఎన్నికల వేళ రాజకీయ పార్టీల ప్రచారం ఊరువాడా జోరుగా సాగుతుంది. కూటమి అభ్యర్థులు ప్రభుత్వ వైఫల్యాలను ప్రజలకు వివరిస్తున్నారు. తెలుగుదేశంలోకి వైకాపా నాయకులు, కార్యకర్తల వలసలు కొనసాగుతున్నాయి. జయహో బీసీ సభలు, ఆత్మీయ సమావేశాలతో కూటమి అభ్యర్థులు జోరు పెంచారు. వివిధ కులాలు, వర్గాల నేతలు కూటమికి మద్దతుగా నిలుస్తున్నాయి.
మంగళగిరి తెలుగుదేశం అభ్యర్థి నారా లోకేష్ కు మద్దతుగా ఎమ్మెల్సీ పంచుమర్తి అనురాధ తాడేపల్లిలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. కృష్ణా జిల్లా పామర్రులో కూటమి ఎంపీ అభ్యర్థి బాలశౌరి, ఎమ్మెల్యే అభ్యర్థి వర్ల కుమార్ రాజా ప్రచారం నిర్వహించారు. పార్వతీపురం జిల్లా పాలకొండలో అరకు ఎంపీ కూటమి అభ్యర్థి కొత్తపల్లి గీత, పాలకొండ ఎమ్మెల్యే అభ్యర్థి నిమ్మక జయకృష్ణ రోడ్ షో నిర్వహించారు. ఎన్టీఆర్ జిల్లా చందర్లపాడులో తెదేపా అభ్యర్థి తంగిరాల సౌమ్య ప్రచారం చేశారు. జనసేన అవనిగడ్డ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి మండలి బుద్ధప్రసాద్ సతీమణి విజయలక్ష్మి ప్రచారంలో పాల్గొన్నారు. ఏలూరు జిల్లా వేలేరుపాడు మండలంలో కూటమి అభ్యర్థి బాలరాజు స్థానిక సమస్యలు తెలుసుకున్నారు. శ్రీ సత్యసాయి జిల్లా కొత్త చెరువులో పుట్టపర్తి కూటమి అభ్యర్థి పల్లె సింధూరారెడ్డి ఇంటింటికి తిరుగుతూ ఓట్లడిగారు. రామగిరి మండలంలో మాజీ మంత్రి పరిటాల సునీత సమక్షంలో ఇరవై కుటుంబాలు వైకాపా నుంచి తెదేపాలో చేరాయి. అనంతపురం జిల్లా కనేకల్ మండలం గంగులాపురంలో రాయదుర్గం తెదేపా ఎమ్మెల్యే అభ్యర్థి కాల్వ శ్రీనివాసులు, పార్లమెంటు అభ్యర్థి అంబికా లక్ష్మీనారాయణ ప్రచారం నిర్వహించారు. కళ్యాణదుర్గంలో వాల్మీకుల ఆత్మీయ సమ్మేళనానికి కాల్వ శ్రీనివాసులు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అనంతపురం అర్బన్ తెదేపా అభ్యర్థి దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ సూపర్ సిక్స్ పథకాల్ని ప్రజలకు వివరించారు. చిత్తూరు గ్రామీణ మండలంలో కూటమి అభ్యర్థి గురజాల జగన్మోహన్ ప్రచారం నిర్వహించారు. కర్నూలు జిల్లా పాణ్యం నియోజకవర్గ తెదేపా అభ్యర్థి గౌరు చరిత ఓర్వకల్లు మండలంలో రోడ్ షో నిర్వహించారు. కొమరోలు, పూడిచెర్లకు చెందిన రెండు వందల యాభై కుటుంబాలు తెదేపాలో చేరాయి. తెలుగుదేశం కేంద్ర కార్యాలయంలో మైనారిటీల ఆత్మీయ సమావేశం నిర్వహించారు. బాపట్ల జిల్లా చినగంజాం మండలం కొత్తపాలెంలో ఏలూరి సాంబశివరావు ఆధ్వర్యంలో జయహో బీసీ సదస్సు నిర్వహించారు. జగన్ వైఖరితోనే రాష్ట్రంలో పేరొందిన కంపెనీలు ఇక్కడి నుంచి వెళ్లిపోయాయని, కొత్త పరిశ్రమలు రావడం లేదని తెదేపా గుంటూరు ఎంపీ అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్ విమర్శించారు. గుంటూరులోని ఓ ఫంక్షన్ హాల్లో యువతతో జరిగిన సమావేశంలో పెమ్మసాని, గుంటూరు పశ్చిమ తెదేపా అభ్యర్థి పిడుగురాళ్ల మాధవి పాల్గొన్నారు. కళ్యాణదుర్గం తెదేపా ఎమ్మెల్యే అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు వికలాంగులతో ఆత్మీయ సమావేశం నిర్వహించారు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో తెదేపా ఆధ్వర్యంలో నిర్వహించిన చేనేతల ఆత్మీయ సమావేశానికి ఎంపీ సంజీవ్ కుమార్, కూటమి అభ్యర్థి బీవీ జయనాగేశ్వరరెడ్డి హాజరయ్యారు. నేడు అనకాపల్లి జిల్లా నర్సీపట్నంలో యువశక్తి పేరుతో భారీ బహిరంగ సభకు మాజీ మంత్రి చింతకాయల అయ్యన్న పాత్రుడు ఏర్పాట్లు చేశారు. అమలాపురంలో జరిగిన కాపు జేఏసీ సమావేశంలో కూటమికి మద్దతు తెలుపుతూ నేతలు తీర్మానం చేశారు. పశ్చిమ గోదావరి జిల్లా తణుకులో తెదేపా నేత దొమ్మేటి వెంకట సుధాకర్ అధ్యక్షతన జయహో బీసీ కార్యక్రమాన్ని నిర్వహించారు. మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకోకపోతే భవిష్యత్తులో ఇబ్బందులు తప్పవని మాజీ మంత్రి యనమల రామకృష్ణుడు అన్నారు. ఏలూరు జిల్లా దెందులూరు మండలం గంగన్నగూడెంలో నిర్వహించిన యాదవుల ఆత్మీయ సమావేశానికి కూటమి ఎంపీ అభ్యర్థి మహేష్ యాదవ్తో కలిసి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు.